వరంగల్లో మెగా టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ కొడుకు పాపం ఇంకా అహంకారం దగ్గర తిన్నప్పుడు గట్టిగా మాట్లాడినట్టు కాళేశ్వరంలో ప్రెస్ తిట్టినట్టు నిన్న కూడా. ఇలా టెక్స్టైల్ పార్కు సిరిసిల్లలో ఏర్పాటు చేయాలని ఈయన ఇంకా దోస్తులు ఇద్దరు మాట్లాడతారు, ఇద్దరు దోస్తులు. అసలు ఇప్పుడే మా దోస్తులు ఇద్దరం దోస్తులు అని చెప్పి. మరి అప్పుడు నువ్వు స్థానిక శాసనసభ్యునివి, నువ్వే షాడో సీఎం, నువ్వు చెప్పిందే వేదం, మీ అయ్యకంటే నువ్వే ఎక్కువనే, అధికారం అంతా నీదేనే. మరి వరంగల్ టెక్స్టైల్ పార్క్స్ పెట్టినప్పుడు నువ్వు సిరిసిల్ల పెట్టాలి ఎందుకు కోరలే కేంద్రాన్ని? నువ్వు కోరుతా, నీ ప్రభుత్వం కోరుతూనే కదా కేంద్రం వరంగల్లో ఏర్పాటు చేసింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం మేము సిరిసిల్ల పెట్టాం, వరంగల్లో పెడతామన్నావా? అప్పుడు ఏడవా నీ బుద్ధి ఏడవా, నీ తెలివి ఏడవా అప్పుడు? మరి ఇప్పుడు మాట్లాడుతున్న వ్యక్తి అప్పుడు ఎందుకు మాట్లాడలే? మీ దోస్తే కదా, అప్పుడు ఎందుకు మాట్లాడలే? మరి నిన్న ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో సిరిసిల్ల గురించి, వస్త్ర పరిశ్రమ గురించి ఎందుకు ప్రస్తావన లేదు? రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంలో సిరిసిల్లలో కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నాడు. 9 మంది చనిపోయారు ఇప్పటికి ఈ మధ్యలో 14 మంది. మరి ఎందుకు మాట్లాడలే? సిరిసిల్ల ప్రస్తావన ఎందుకు రాలే? ఇద్దరు దోస్తులు చెప్పాలి వాళ్ళు, ఇద్దరు దోస్తులు.